హలో ఎవ్రీవన్, ఇక్కడ చల్లన్నం మిగిలిపోతే పోపన్నం ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కంప్లీట్గా చూడండి. ఫస్ట్ మనకు మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఇలా రైస్ ఉంటుంది కదా, ఈ రైస్కి సరిపడా కారం అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. కారం ఉప్పు రెండు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పోపన్నానికి కావాల్సిన పదార్థాలు పోపు దినుసులు, మిల్ మేకర్, క్యాప్సికమ్, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో మిల్ మేకర్ వచ్చేసి నీళ్ళలో నానబెట్టిన తీసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు వేసిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలన్నమాట. మినపప్పు శనగపప్పే ఈ రైస్కి చాలా టేస్ట్ తెస్తుందన్నమాట. నాకు చాలా ఇష్టం ఈ పప్పులు ఇలా రైస్లో. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మిల్ మేకర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిల్ మేకర్ వేసుకున్నాం. ఇక మిల్ మేకర్ వేసుకున్న తర్వాత కొంచెం కలిపిన తర్వాత ఇక మిగిలినవే అన్నమాట, కరివేపాకు అలాగే క్యాప్సికమ్. ఇక అన్నీ వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత కలిపి ఆ ఫ్రై అయ్యే వరకు చూడాలన్నమాట. ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ అయ్యాయి కదా, ఫ్రై అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ ఇందులో వేయాలి. అంత రైస్ ఇందులో వేసాక బాగా మిక్స్ అయ్యేలా కలపాలన్నమాట. ఇలా బాగా మిక్స్ అయ్యాక, అంటే చల్లన్నం తీసుకున్నాం కదా, కొంచెం ఇది వేడిగా ఉండాలన్నమాట. కాసేపు అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలిపి ఇలా కలుపుకున్న తర్వాత ఈ రైస్ వేడవ్వడానికి మూత పెట్టుకుందాం అన్నమాట. ఓకేనా? ఇలా మూత పెట్టుకొని ఆ రైస్ వేడయ్యే వరకు ఒక 5 మినిట్స్ తర్వాత తీస్తే పోపన్నం రెడీ. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. క్యాప్సికమ్ వేసాం, అలాగే మిల్ మేకర్ వేసాం, పోపన్నం రెడీ అనమాట. ఇలా డిష్ అవుట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.